తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
So Adlur ఎల్లారెడ్డికి సంబంధించిన పెద్ద చెరువుకి సంబంధించిన సమీపంలోనే ఉన్నాము. ఇక్కడ మీకు వెనుక కనిపిస్తున్న వే ఏదైతే ఉందో అక్కడ ఒక ఆటో కనిపిస్తుందండి. సో ఆటో పెట్టిన దగ్గరనే బిక్నూర్ ఎస్ఐ అయినటువంటి సాయి కుమార్కి సంబంధించిన ఒక ప్రైవేట్ కార్ అనేది ఎక్కడనే తెచ్చి పార్క్ చేశారు. అక్కడి నుంచి వాళ్ళు నడుచుకుంటూ పైకి వచ్చారా లేకపోతే ఏంది అనేది చాలా పెద్ద బిగ్ క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. ఎందుకంటే వెహికల్ అనేది అక్కడ పార్క్ చేశారు, ఒకవేళ తీసుకురావాలనుకుంటే పైకి కూడా తీసుకురావచ్చు. కాకపోతే ఎవరైతే కానిస్టేబుల్ శృతి గురించి మాట్లాడుకుంటే శృతి ఒంటి పైన అయితే గాయాలున్నాయి, ముఖం పైన కూడా గాయాలు ఉన్నాయనేది తెలుస్తుంది. అంటే ఇక్కడ ఏదైనా పర్సనల్గా దాడి ఏమైనా చేశారా, దాడి చేసిన తర్వాతనే ఇదంతా కూడా ఆత్మహత్యగా చిత్రీకరించారా అనేది చాలా పెద్ద బిగ్ క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. ఎందుకంటే వెహికల్ అనేది ఆడుంది, వీళ్ళే వీళ్ళేమో ఇక్కడ ఇక్కడ వచ్చి వాళ్ళు ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు అనేది తెలుస్తూ ఉంది. దీంట్లో నిఖిల్ అనే వ్యక్తి అసలు ఏం చేసిండు అసలు అంటే వాళ్ళిద్దరికి ఏమన్నా క్లాసెస్ వచ్చి ఉండొచ్చు, కాకపోతే నిఖిల్ అసలు ఏం చేశాడు, నిఖిల్ చనిపోవడానికి గల కారణం ఏంది అంటే శృతిని ఎవరైతే మనకి ఎస్ఐ సాయి కుమార్ అదేవిధంగా నిఖిల్ ఇద్దరు కలిసేసి వాళ్ళు చంపేశారా లేకపోతే చంపేసి డెడ్ బాడీ పడేసిన తర్వాత ఎస్ఐ సాయి కుమార్ వాళ్ళిద్దరికి మధ్య మళ్ళీ ఏమైనా పోట్లాటలు ఏమైనా జరిగినాయా అనేది కూడా చాలా పెద్ద బిగ్ క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడ స్థానికులు కొంతమంది ముందుకొచ్చి చెప్పట్లేదు, కాకపోతే వాళ్ళు భయ వెనుకైతే అదే మాట్లాడుతూ ఉన్నారు, వెనుక అదే మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు వీళ్ళు ఏమైనా దాడి చేసుకున్న తర్వాతనే ఒకళ్ళు ఒక్కొ ఒకళ్ళెనుకొకళ్ళు వాళ్ళు ఆత్మహత్య చేసుకొని చనిపోయారు అని చెప్పేసి మనకు ఒక ప్రాథమిక సమాచారం అయితే వస్తుంది. ఇది ప్రధాన రహదారికి పక్కనే ఉంది చెరువు ఇది. సో ప్రధాన రహదారికి పక్కనే ఉన్న ఈ ఏరియాకి వచ్చి ఆ కార్ అక్కడ పెట్టడము, నిన్న దాదాపు బుధవారం మూడు గంటల సమయం నుంచి ఎస్ఐ గారి ఫోన్ అనేది స్విచ్ ఆఫ్ అయింది. సో ఫోన్ స్విచ్ ఆఫ్ అయిన తర్వాత శృతికి సంబంధించిన ఫోన్ కూడా సేమ్ ఇట్లానే స్విచ్ ఆఫ్ కావడము, ఏదైతే నిఖిల్కి సంబంధించిన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ కావడం, అంటే ఒక్క అంటే ముగ్గురు ఒకటేసారి స్విచ్ ఆఫ్ కావడం ఏంది అని చెప్పేసి ఒక్కసారిగా ఫోన్ అయితే ట్రాక్ చేశారు. ట్రాక్ చేసిన తర్వాత కామారెడ్డి ఏదైతే కామారెడ్డికి అతి సమీపంలో ఉన్నటువంటి అడ్లూర్ ఎల్లారెడ్డికి సంబంధించిన పెద్ద చెరువు దగ్గర వాళ్ళ సెల్ ఫోన్ సిగ్నల్స్ అనేటివి ఇక్కడ కనిపించినాయి. కనిపించిన తర్వాతనే ఏదైతే కామారెడ్డి ఎస్పీ అయినటువంటి సింధు శర్మ రంగంలో దిగి అసలు ఏం జరిగింది, వీళ్ళ వీళ్ళ మధ్యలో అసలు ఏం జరిగింది అనే దానిపైన అయితే ఒక ప్రాథమిక విచారణ అయితే చేపట్టండి అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. కాకపోతే సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగానైతే వాళ్ళు ఈ లొకేషన్ అయితే ట్రేస్ చేశారు అనేది తెలుస్తూ ఉంది. మరి కాల్ డేటాలో అసలు ఎలాంటి నిజాలు బయట పెట్టబోతా ఉన్నారు పోలీస్ అధికారులు అనేది చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. కాకపోతే ఎవరైతే శృతికి సంబంధించిన బంధువులతో మనం మాట్లాడినాం, బంధువులతో మాట్లాడితే వాంటెడ్లీ అంటే శృతి బయటకు వచ్చేసిన తర్వాత, డ్యూటీ నుంచి అయిపోయిన తర్వాత, విధుల నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎస్ఐ సాయి కుమారే వాంటెడ్లీ కాల్ చేసి బందోబస్తు ఉంది, మళ్ళీ నువ్వు తిరిగి రావాల్సిందే అని చెప్పేసి తను బెదిరించిండా లేకపోతే తను ఆర్డర్ వేసిండా అన అనేది పక్కన పెడితే మాత్రం శృతి సరే అని చెప్పేసి ఒక సుపీరియర్ మాటకి విలువిచ్చి వాళ్ళు రావడం జరిగింది. ఒకవేళ శృతి రాకపోయినా కూడా ఇవాళ శృతి అనే క్యాండిడేట్ ఇవాళ తను బతుకుండేది. సో ఇవాళ రావడమే ఇవాళ తనే ప్రాణాలు తీసుకున్నట్టుగా అయిపోయింది అన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సో ఎందుకంటే ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత పోలీస్ అధికారులు మొత్తం మనకి ఎక్కడైతే దాదాపు సదాశివనగర్ పిఎస్ లిమిట్ నుంచి దాదాపు కామారెడ్డి వరకు కూడా ఇవాళ ఒక హై డ్రామా అనేది ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. పోలీస్ వెహికల్ అనేది చాలా తొందరగా వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయినారు అనేది మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఆ వెహికల్ని మరి తీసుకుపోయి మరి పోలీస్ స్టేషన్లో పెట్టారా లేకపోతే ఎక్కడికి ఆ వెహికల్ తరిగి తరలించారు అనేది చాలా చాలా మంది అయితే ఇవాళ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఒక్కసారి మనం వెళ్దాం, ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ ఏదైతే ఉందో నెక్స్ట్ స్టెప్ మనం ఇక్కడ నుంచి వెళ్ళేది కామారెడ్డి మార్చురికి అయితే వెళ్ళాలి. అక్కడ బంధువులందరూ ఉన్నారు, కుటుంబీకులందరూ ఉన్నారు. అక్కడ మూడు మృతదేహాలు ఉన్నాయి. ఎవరైతే ఎస్ఐకి సంబంధించిన మృతదేహం, కానిస్టేబుల్ శృతికి సంబంధించిన మృతదేహం, కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించిన నిఖిల్ మృతదేహం కూడా మూడు కూడా అక్కడనే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ గజ ఈతగాళ్ళతో మనం మాట్లాడిన టైంలో గజ ఈతగాళ్ళు ఏం చెప్పారంటే ఇది దాదాపు అంటే మనకి పోలీస్ అధికారులకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే పదకొండున్నర నుంచి పన్నెండు గంటల సమయంలో మాకు ఈ ట్రేస్ అవుట్ అయితే చేసినాం, ఈ లొకేషన్ని ట్రేస్ అవుట్ చేసామని చెప్పి చెప్తా ఉన్నారు. కాకపోతే ఆ బాడీస్ని వెలికి తీసిన తర్వాత అవి దాదాపుగా అంటే మొత్తం కట్టే జరుచుకపోయినాయి, మొత్తం ఒక మొత్తం బాడీస్ అనేటివి కూడా కొంత ఉబ్బినాయి అన్నట్టుగా మనకి వాళ్ళు చెప్తా ఉన్నారు. కాకపోతే ఇది మరి ఎప్పుడు దుంకిర్రు, ఎప్పుడు ఇదంతా ఇన్సిడెంట్ జరిగింది, మరి అంటే ఇంత ఓపెన్ ప్లేస్లో ఇదంతా జరుగుతున్నప్పుడు అంటే ఎవరికి ఏమి వినిపించలేదా? ఇక్కడ నియర్ బైలో ఒక హెచ్పి పెట్రోల్ బంక్ కూడా ఉంది. మరి ఇక్కడ ఈ ఏరియాని ప్రిఫర్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా మంది పొలాలకు వెళ్ళే వాళ్ళు కూడా చాలా మంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇక్కడ చేపల వేటకు సంబంధించి కూడా ఇక్కడ చాలా ముమ్మరంగా వాళ్ళు చేస్తూ ఉంటారు అనేది కూడా తెలుస్తూ ఉంది. మరి ఆ టైంలో ఎవరెందుకు చూడలేకపోయారు అనేది చాలా పెద్ద ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఏర్పడతా ఉంది. ప్రతి దాంట్లో కూడా ఒక మిస్టరీ అనేది బయటపడాల్సిన అవసరం ఉంది అనేది చాలా మంది నిజామాబాద్ జిల్లా ప్రజలైతే కోరుతా ఉన్నారు.